శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పేరులో స్టార్టింగ్ Letter Y ఉన్న వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయో, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ పేరులో స్టార్టింగ్ Letter Y ఉంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గంభీరమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ప్రపంచంలో ఇతర వ్యక్తుల ఆలోచనలతో ఏమాత్రం సంబంధం లేకుండా వ్యవహరిస్తూ ఉంటారు. ఇతర వ్యక్తులు చేసే పనులతో ఏమాత్రం సంబంధం లేకుండా సొంత సిద్ధాంతాలు ఏర్పాటు చేసుకొని వాటిని అనుసరిస్తూ ఉంటారు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా పేరులో స్టార్టింగ్ Letter Y ఉంటే వాళ్ళకి సపరేట్ వరల్డ్ ఉంటుంది, వాళ్ళకి ప్రత్యేకమైన ప్రపంచం ఉంటుంది. ఇతరుల ఆలోచనలతో సంబంధం ఉండదు, ఇతరుల పనులతో సంబంధం ఉండదు. వాళ్ళకంటూ ఓన్ సిద్ధాంతాలు పెట్టుకొని అందులోనే సక్సెస్ సాధించే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కువగా రియాలిటీకి దూరంగా ఉంటారు, ఇమాజినేషన్లో బతుకుతూ ఉంటారు. వాస్తవాలకు దూరంగా స్వప్నలోకంలో విహరించే లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే వీళ్ళకి భక్తిభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, స్పిరిచువాలిటీ బాగా ఉంటుంది. ఏకాంతంలో ఆనందాన్ని అన్వేషించేటటువంటి ధ్యానం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడు ధ్యానంలో నిమగ్నం అవ్వాలని, ఆ ఏకాంతంలో ఉండే ఆనందాన్ని తెలుసుకోవాలని అన్వేషిస్తూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళ ఆలోచనలను మార్చుకుంటూ ఉంటారు, సిద్ధాంతాలను కూడా మార్చుకుంటూ ఉంటారు. ఏ ఒక్క సిద్ధాంతం మీద నిలకడ ఉండదు. ఎప్పటికప్పుడు చిత్ర విచిత్రమైన భావాలతో వాళ్ళకు నచ్చినట్టుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి ఏ విషయంలోనైనా సరే ఆనందం కలిగినప్పుడు ఆ ఆనందాన్ని వ్యక్తం చేయకుండా, బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా తమలో తామే ఒక రకమైనటువంటి తన్మయత్వాన్ని పొందుతూ ఉండే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. వీళ్ళకి విపరీతమైన హ్యాపీనెస్ వస్తే ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకోరు. ఆ హ్యాపీనెస్ వాళ్ళలోనే పొందుతూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళే ఆనందాన్ని పొందే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. పేరులో స్టార్టింగ్ Letter Y ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సూర్యుడిని పూజిస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేశాక 21 సార్లు చదువుకోవాలి. ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు తీపి పదార్థాన్ని నోట్లో వేసుకొని ఆ పని ప్రారంభించాలి. అలాగే ఎప్పుడైనా సరే ఏ నెలలోనైనా కృత్తికా నక్షత్రం ఉన్న రోజు రాగి పాత్రలో నీళ్లు నింపి అందులో చక్కెర కలిపి సూర్యుడికి అర్ఘ్యమిస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. అలాగే ఆదివారం పూట సాధువులకు కానీ పేదవాళ్ళకు కానీ చపాతీలు పంచిపెడితే చాలా మంచిది. గోధుమలతో చేసినటువంటి వంటకాలు ఆదివారం పూట ఎవరైనా పేదవాళ్లకు పంచిపెట్టడం ద్వారా కూడా వీళ్ళు లైఫ్లో మంచి సక్సెస్ సాధిస్తారు. వీళ్ళకి ఎప్పుడైనా సమస్య వస్తే రాత్రిపూట తల దగ్గర ముల్లంగి దుంపలుంచుకొని ఉదయం నిద్ర లేవగానే ఎవరికైనా ఇచ్చేసేయాలి. అలా ఇచ్చేస్తూ ఉంటే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం కలిసి వస్తుంది. వీళ్ళ అదృష్ట సంఖ్య 1. అలాగే వీళ్ళు ఎక్కువగా ఎరుపు రంగు, బంగారపు రంగు, గోధుమ రంగు ఉపయోగిస్తూ ఉండాలి. అలా ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ సాధించి మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సంఖ్యాశాస్త్ర పరంగా మీ జీవితము, భవిష్యత్తు, అదృష్టము తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.